ఏలూరులోని స్థానిక రామకృష్ణాపురంలో 33/11 కేవీ సబ్స్టేషన్ ప్రాంగణం నందు అమరజీవి ఆదిభట్ల సూర్య కామేశ్వరరావు విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగింది. అనంతరం విద్యుత్ భవనం నందు జరిగిన సంస్కరణ సభకు Eluru divisional executive engineer KM Ambedkar అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Eluru circle superintendent P Salman Raju మాట్లాడుతూ సమాజంలో వ్యక్తిగత స్వార్థం పెరిగిపోయినటువంటి పరిస్థితుల్లో తన కోసం, తన కుటుంబం కోసం కాకుండా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఆత్మబలిదానం చేసుకున్నటువంటి వ్యక్తి కామేశ్వరరావు అని, అటువంటి మహనీయుడి విగ్రహం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని తెలిపారు. కామేశ్వరరావు పోరాట పటిమ, స్ఫూర్తి, పట్టుదల ప్రతి ఒక్క నాయకుడు అలవర్చుకోవాలని అన్నారు. Andhra Pradesh state electricity employees union 327 5 జిల్లాల డిస్కాం అధ్యక్షులు భూక్యా నాగేశ్వరరావు మాట్లాడుతూ విద్యుత్ సంస్థలు ఉన్న ఉద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపిన వ్యక్తి కామేశ్వరరావు అని కొనియాడారు. ప్రస్తుతం విద్యుత్ సంస్థలో అనేక సంస్కరణలు జరుగుతున్నాయని, వాటి ప్రభావంతో భవిష్యత్తులో ఇటు ఉద్యోగులకు, వినియోగదారులకు తీవ్ర నష్టం జరుగుతుందని అన్నారు. విద్యుత్ ఉద్యోగుల జిల్లా కార్యదర్శి పాతాళ శ్రీనివాస్, 1104 యూనియన్ ఎం రమేష్, 327 యూనియన్ జిల్లా కార్యదర్శి V Ramu, Syed Abbas, TVVN Ramakrishna, executive engineer R technical Radhakrishna, Tarasingh, town, rural, Pedavegi deputy executive ఇంజనీర్లు, ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రిటైర్ అయ్యాను. నేను ఎస్ఏఎస్ కామేశ్వరరావు గారితో కలిసి చాలా కాలం ఆయన వచ్చినప్పుడు సమ్మె చేయించినప్పుడు మేము ఆ సమ్మెలో పాల్గొని 450 సర్వీలో చేస్తామని కార్మికులకి పని ఒకరు చేసే నలుగురు చేసే పని ఒకరు చేసి పొద్దున్న 8ంటికి వచ్చి రాత్రి కార్మిక చట్టాలన్నీ వర్తిస్తాయని, లేబర్ రూల్స్ వర్తిస్తాయని, తర్వాత మనకి వేజ్ బోర్డ్ స్కేల్స్ కూడా వస్తాయనే ఉద్దేశంతో ఆయన మా అందరికీ తెలంగాణ ఆంధ్ర రెండు సర్కిల్స్ కలిసి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మొత్తం స్టేట్ మొత్తం తిరిగి ఆయన ఈ రూమ్ తీసుకున్నాడు కామేశ్వరరావు అంటే నేను ఒక్కటి ఉంటే నాకు ఏం తోచదురా, మేము మీతో పాటే ఉంటా అని చెప్పి మాతో పాటు మా తిని మాతో పాటే కలిపి కామేశ్వరరావు 1973లో వేజ్ బోర్డ్ స్కేల్స్ ఇవ్వాలని చెప్పి పలానా తారీఖు నాటికి మీరు ఇవ్వకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పి 1973లో 29వ తారీఖున ఆయన పెట్రోల్ పోసుకుని చైర్మన్ ఛాంబర్ ముందు 30వ
నెరవేరుతుందనే నిరీక్షణ, హోప్ లేకపోతే మనిషి బ్రతకడం కూడా కష్టం. నిజానికి ఈ ఆత్మాహుతి అనేది నిజంగా అవసరమా, ఇలా అయితేనే మన పనులు అవుతాయా అంటే ఆ సందర్భాన్ని బట్టి మరి ఎస్ఎస్ కామేశ్వరరావు గారు అలా చేయాల్సి వచ్చింది. అంతా మరి మేనేజ్మెంట్ ఆ టైంలో ఉన్న మేనేజ్మెంట్ని మరి కిందకి అంటే కోరికలు నెరవేర్చుకోవడం కోసం అది జరిగి ఉండొచ్చు. కానీ మరి ఈ సందర్భంగా ఒక విషయం నేను చెప్పాలి. ఆ ఊర్లో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చాలా చురుకైన అమ్మాయి, తెలివిగలది. కానీ మరి కళ అందవిహీనంగా ఉండేసరికి అందరూ కూడా నువ్వు అందంగా ఉండవు, నువ్వు అందంగా ఉండవు అనేసరికి జీవితం మీద విరక్తి పుట్టి మరి అప్పట్లో ఇంగ్లాండ్లో ఒక ట్రైన్ కింద పడి చనిపోవడానికి వెళ్ళినప్పుడు ఎవరో ఒక ఆయన చూసి నువ్వు ఎందుకు చనిపోతున్నావు అంటే నేను అందంగా లేను, అందరూ కూడా నన్ను అందంగా కళావిహీనంగా ఉన్నా అందంగా లేవని చెప్పి అంటున్నారు, ఇక నా బ్రతుకు ఎందుకని చెప్పి నేను చనిపోతున్నానని చెప్పేసి ఆ ట్రైన్ కింద పడి చనిపోదామని వెళ్తున్నాను, మీరు నన్ను వదిలేయండి నేను చనిపోతానంటే లేదు లేదు నువ్వు చావటానికి లేదు, నీలాగా అందంగా లేని వాళ్ళు మరి చాలామంది ఉంటారు ఈ ప్రపంచంలో, వాళ్ళందరూ కూడా చనిపోతే మరి ఇదేనా సొల్యూషన్ అని చెప్పి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి, మరి అమ్మాయి తెలివైంది చురుకైంది కాబట్టి ఇంతింతే ఒకటింతే అని చందనన్న మరి ఆ ఇంగ్లాండ్ దేశానికి రాణిగా చెప్పుకుంటాం మనం ఎలిజబెత్ అని, మరి ఆవిడే ఇంగ్లాండ్ రాణి అయ్యింది. మరి నిజంగా ఆవిడ చనిపోయి ఉంటే మరి ఆ రాణి అయ్యి ఉండేదా? మరి ఈరోజు 1861లో భారతదేశంలో చట్టం ఉంది. భారతదేశంలో ఏ భూమినైనా దున్నినప్పుడు ఏదైనా దొరికితే అది మనకు చెందదంట, తీసుకెళ్ళి ఇంగ్లాండ్ రాణి ఎలిజబెత్కి ఇవ్వాలి. అంటే అంత గొప్ప రాణి ఆవిడ. మరి ఆవిడ కానీ చనిపోయి ఉంటే మరి ఇంగ్లాండ్కి రాణి అయ్యేదా? నిజంగా ఎస్వీఎస్ కామేశ్వరరావు గారు నిజంగా చనిపోకుండా ఉంటే ఈ రోజు ఇంకా మనకి మంచిగా ఉండేదేమో అనిపిస్తుంది ఒకసారి నాకు. ఎందుకంటే ఆ పోరాట పటిమ, ఆ పోరాడే లక్షణాలు మరి ఆయన ఉన్నాయి కాబట్టి ఆయన నాయకత్వం వహించుంటే మరి ఈ రోజు ఇంకో విధంగా ఉండేదేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా కూడా ఒక వ్యక్తి చనిపోయి 50 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఆయన వర్ధంతులు జరుపుకుంటాం అంటే ఖచ్చితంగా ఆయన గొప్ప మహనీయుడు అయి ఉండాలి. ఎందుకంటే ఒక నాకు తెలుసు కదా, మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు కూడా వారి కొలీగ్స్, వాళ్ళ అబ్బాయి కూడా బాగా చదువుకున్నాడు. చదువుకుని మరి కంప్యూటర్ సైన్స్ చేసి మరి.
వారు ఇచ్చినటువంటి హామీని ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రతికూల పరిస్థితుల్లో కూడా మరి అమలవడానికి సహకరించినటువంటి మన ఎస్సీ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకనంటే మహామహులందరూ కూడా ఆ విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. మరి మేము కూడా ఈ సర్కిల్లో ఉన్నటువంటి అన్ని సంఘాల నాయకులు, అధికారులు ఓ జేఏసీ కింద ఏర్పడి ఒక లెటర్ తయారు చేసి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ గారికి, సిఎండి గారి వరకు వెళ్ళి మేము రిప్రజెంట్ చేసినా కూడా అమలవని ఒక కార్యక్రమాన్ని మరి ఈరోజు మనం సక్సెస్ఫుల్గా చేసుకున్నామంటే దానికి వారిద్దరే కారణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇకపోతే కామేశ్వరరావు గారి గురించి చెప్పాలంటే ప్రతి మనిషిలోనూ ఒక స్వార్థం ఉంటుంది. మనందరం అనుకుంటాం, నా జీతం పెరగాలి, లేకపోతే నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు మంచి అభివృద్ధిలోకి రావాలి, నేను సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలని చెప్పి ప్రతి మనిషిలోనూ ఒక స్వార్థం ఉంటుంది. ఒక ముళ్ళకంప తొక్కేటప్పుడు అది గుచ్చుకుంటే మన ప్రాణం విలవిల్లాడిపోద్దని తెలిసి మనం దాన్ని టచ్ చేయడానికి మనం సాహసించం. ఈ సంస్కరణలు ఎక్కడైతే స్టార్ట్ అయినాయో ఆ సంస్కరణలు ఈ కార్మికులకి ఉద్యోగులకి ఇబ్బంది కలగకూడదని చెప్పి ఎక్కడైతే త్రైపాక్షిక ఒక ఒప్పందం ద్వారా మనం చేసుకుంటూ ముందుకెళ్ళామో ఇవాళ ఆ త్రైపాక్షిక ఒప్పందం అనేది తూట్లు పొడిచి ఇవాళ ఈ సంస్థను నమ్ముకొని పనిచేసినటువంటి ఉద్యోగికి ఉనికి లేకుండా చేయడానికి ఇవాళ ప్రభుత్వాలు కానివ్వండి, విద్యుత్ యాజమాన్యాలు కానివ్వండి పనిచేస్తున్నటువంటి విషయం వాస్తవం. అందులో భాగంగా ఇటీవల మనం తీసుకున్నటువంటి పిఆర్సీలో 2,60,000 రూపాయలు అని చెప్పి లిమిట్ పెట్టి సీనియర్ ఇంజనీర్స్ అందరూ కూడా నష్టం కలిగేటటువంటి చర్య ఈ మధ్య కాలంలోనే జరిగిందనేది మనం తెలుసుకోవాలి. అదే పిఆర్సీలో 1/4/2022 తర్వాత రిక్రూట్ అయినటువంటి ఎంప్లాయీస్కి కొత్త వేతన సవరణ, కొత్త స్కేల్ ఇవ్వాల్సినటువంటి హక్కును కూడా ఇవాళ మనం కోల్పోయాం. ఇలా అనుకుంటే ఇవాళ మనకు స్ఫూర్తి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. మీ దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. 100 రూపాయలు చందా కట్టిన మెంబర్ మీ దగ్గర నుంచి నాయకుడిగా నా హక్కులు నేను కోల్పోతుంటే, నాకు కార్మికుడిగా నాకు నష్టం జరుగుతుంటే మీరేం చేస్తున్నారనే ఒక ఆందోళన కార్యక్రమం మీ దగ్గర నుంచి స్టార్ట్ అయితే అక్కడి నుంచి మాలో చల్లం వచ్చి మా చల్లం ద్వారా రాష్ట్ర నాయకత్వం దానికి చేరి ఇక్కడ ఉన్నటువంటి ఈ సంస్థను కాపాడుకునే పరిస్థితి మనం తెచ్చుకోకపోతే ఈ రోజు వచ్చినటువంటి ఆదాని గారు, అంబానీ గారు వీళ్ళ ద్వారా ఈ రోజు వరకు ఏంటంటే బిల్లు కలెక్షన్ ఒకళ్ళు చేసేవాళ్ళు, రీడింగ్ ఇంకోళ్ళు తీసేవాళ్ళు. కానీ స్పార్క్ మీటర్లో వాళ్ళే బిగించుకుంటున్నారు, కలెక్షన్ వాళ్ళే తీసుకుంటారు, టోటల్గా మనల్ని వాళ్ళే ఆక్యుపై చేసుకుంటారు, మన మీద పెత్తనం కూడా వాళ్ళే చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ఎక్కువ టైం తీసుకున్నానని అనిత భావించకుండా ఈ స్ఫూర్తిని రగిలించడానికి ప్రతి ఉద్యోగి, ప్రతి అధికారి, ప్రతి ఎంప్లాయ్ కదిలి వచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి సంసిద్ధత కావాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.